మాజీ మంత్రి, హిందూపురం మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప తనయుడు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు నిమ్మల శిరీష జన్మదినాన్ని పురస్కరించుకుని గోరంట్ల పట్టణంలో పెద్ద ఎత్తున ఆయన అభిమానులు అన్నదాన కార్యక్రమాలు చేపట్టి తమ నాయకు నాయకునిపై తమకున్న అభిమానాన్ని చాటుకున్నారు. కార్యక్రమం ప్రారంభంలో భాగంగా గోరంట్ల బస్టాండ్లోని నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం నిమ్మల శిరీష్ బర్త్డే కేక్ ను కట్ చేసి అన్నదాన కార్యక్రమాలు ప్రారంభించారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల పట్టణంలో నిమ్మల కిష్టప్ప కుమారుడు నిమ్మల శిరీష్ బర్త్డేను పురస్కరించుకుని ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమం ఎంతో మంది పేదల కడుపు నింపింది. ఈ సందర్భంగా నిమ్మల శిరీష్ అభిమానులు నిమ్మల పనికుమార్, సాయి ప్రవీణ్, నవీన్, వెంకీ, సంతోష్, కార్తిక్, ప్రసాద్ ఆధ్వర్యంలో వారి సొంత ఖర్చులతో ఈ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమాల్లో గోల్డ్ షాప్ యజమాని నిమ్మల శ్రీధర్, మాజీ ఎంపీటీసీ అంపయ్య, ఆగీసం నాగరాజు, మాజీ మండల కన్వీనర్ సుబ్రహ్మణ్యం, పట్టణ కన్వీనర్ కక్కల రఘునాథ్ రెడ్డి, ఈడిగా నంజుండప్ప, కట్ట నారాయణ, మునికుమార్, నిమ్మల కృష్ణమూర్తి, గిద్దలూరి రామ్మోహన్, శ్రావణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మళ్ళా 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 ఇస్తాము, మళ్ళా ఇస్తాము. కార్తీక్, కిరణ్, విజయ్, వీళ్ళంద ప్రసాద్, ఫణి వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. వాళ్ళందరికీ మనము అభినందనలు తెలుపుతూ కార్యక్రమాన్ని మొదలు పెడతాం.
ఈరోజు మన మాజీ మంత్రి నిమ్మల కిష్టప్ప కుమారుడు తనయుడైనటువంటి నిమ్మల శిరీష్ గారి పుట్టినరోజు శుభ సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఆయన మరి మరిన్ని రోజులు ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ.
మన ప్రియతమ నాయకుడు, మాజీ మంత్రివర్యులు, మాజీ ఎంపీ, రాష్ట్ర ఉపాధ్యక్షుడు నిమ్మల కిష్టప్ప గారి తనయుడు నిమ్మల శిరీష్ జన్మదినం సందర్భంగా ఇక్కడ నిమ్మల శిరీష్ యొక్క అభిమానులు అన్నదానం ఏర్పాటు చేయడమైనది. అదేవిధంగా నిమ్మల శిరీష్ అష్ట ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించి ఇలాంటి పుట్టినరోజులు నూరేళ్లు జరుపుకోవాలని, ఉన్నతమైన పదవులు అధిరోహించాలని మేము నిమ్మల ఫ్యామిలీ తరఫున కోరుకుంటున్నాం.
మనకు ఒక శుభ సందర్భం ఏమంటే, నిమ్మల కిష్టప్ప అంటే మన మాజీ మంత్రివర్యులు, ఈరోజు మంత్రివర్యుల కుమారుడైన శిరీష్ పుట్టినరోజు. ఈ పుట్టినరోజు సందర్భంగా గోరంట్లలో తెలుగుదేశం కుటుంబ సభ్యులు మరియు నిమ్మల యువసేనం యువ సైన్యం తరఫున నిమ్మల శిరీష్కు అభినందనలు తెలుపుతూ అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టాము. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
వర్గాల ఆశాజ్యోతి, బీసీ నాయకుడైనటువంటి నిమ్మల కిష్టప్ప గారి తనయుడు నిమ్మల శిరీష్ గారి బర్త్డే సందర్భంగా నిమ్మల శిరీష్ యువ సైన్యం తరఫున ఈరోజు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. నిమ్మల శిరీష్ గారు రాబోయే కాలంలో ఉన్నత పదవులు అధిరోహించి ప్రజలకు అందరికీ అందుబాటులో ఉంచి మంచి సేవ చేయాలని కోరుకుంటా ఉన్నాము. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేసినారు.
మాజీ మంత్రివర్యులు నిమ్మల కిష్టప్ప గారు మాజీ మంత్రివర్యులు నిమ్మల కిష్టప్ప అన్న గారి కుమారుడు నిమ్మల శిరీష్ గారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన.
అన్నదా.